Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బంగాళాదుంప చిప్స్. ఈ చిప్స్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏమైనా ఉన్నాయంటే వడియాలు, అప్పడాలు, అలాగే చిప్స్, నిలువ పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా. వీటిని కానీ ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పొడవునా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే వెంటనే ఫ్రై చేసి పెట్టేయచ్చు. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికైనా మనకు ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియదు కదా, అలాంటి టైంలో వీటిని కొద్దిగా తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టేశారంటే పిల్లలు కానీ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ చిప్స్ని మనం కావాలైతే ఒత్తిగా అయినా తినచ్చు, లేదంటే సాంబారు, పప్పు, రసం అట్లాంటివి చేసుకుంటాం కదా, వాటికి సైడ్ డిష్ కింద కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ బంగాళదుంప చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ 3 కేజీల వరకు బంగాళదుంపల్ని తీసుకున్నాను. మీరు కావాలైతే చిన్న సైజు అయినా తీసుకోవచ్చు, లేదంటే పెద్దవైనా తీసుకోవచ్చు. నేను రెండు కలిపి 3 కేజీస్ వరకు తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న బంగాళదుంపల్ని మనం వచ్చేసి పీల్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. పీలర్ సాయంతో పీల్ చేసుకోవచ్చు, లేదంటే నైఫ్ సాయంతో అయినా పీల్ ఆఫ్ చేసేసి తీసుకోవచ్చు. ఈ విధంగా ముందుగా మీకు సరిపడా బంగాళదుంపల్ని పీల్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. అన్నీ ఒకేసారి పీల్ ఆఫ్ చేసేసి తీసుకున్నా సరే అవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి కొన్నిటిని మాత్రం వెంట వెంటనే పీల్ ఆఫ్ చేసుకుంటూ చిప్స్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వెంటనే వాటర్లోకి వేసేసుకోండి. వాటర్లో వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. బయట ఉంచినట్లయితే కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇదే వాటర్లోకి కొద్దిగా సాల్ట్ని కానీ వేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని కానీ వేసుకోవడం వల్ల బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ చిప్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ వచ్చేసి చిప్స్ మేకింగ్ మెషిన్ని వాడుతున్నాను అనమాట. మీరు కావాలైతే రెగ్యులర్గా వాడే చిప్స్ స్లైసర్ ఉంటుంది కదా, దాంట్లో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంతో చేతులు కట్ అవుతూ ఉంటాయి కదా. ఈ మెషిన్ ఒకసారి కొనిపెట్టుకున్నా అంటే మనం ఎప్పుడు చిప్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఒకరు వచ్చేసి బంగాళదుంపని ఇక్కడ మధ్యలో పెడుతూ ఉంటారు, ఇంకొకరు మూవ్ చేస్తూ ఉంటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మెషిన్ అనేది పెద్ద కాస్ట్ కానీ ఎక్కువేమీ ఉండదన్నమాట. ఈజీగానే ఆన్లైన్లో దొరికేస్తుంది. అలాగే పెద్ద పెద్ద స్టోర్స్ ఉంటాయి కదా, ఆ స్టోర్స్లో అయినా తీసేసుకోవచ్చు. ఈ చిప్స్ మేకింగ్ మెషిన్ వచ్చేసి మాకు దగ్గరలో ఒక ఆంటీ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు వచ్చేసి ముంబై నుంచి కొని తెచ్చుకున్నారు. ఆ ఆంటీ వచ్చేసి మా ఇంటికి తెచ్చి తనే ఇక్కడ మూవ్ చేస్తూ ఉంటే నేను ఇక్కడ పొటాటో అనేది పెడుతూ ఉన్నాను. ఈ విధంగా స్లైసెస్ కింద కొద్దిగా సన్నగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బంగాళదుంప మొత్తం అయితే దీంట్లో పట్టదనమాట. కట్ చేసి ఒకరు పెడుతూ ఉంటే ఇంకొకరు మూవ్ చేస్తూ ఉన్నారంటే చిప్స్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకు వచ్చేసి 3 కేజీలు చిప్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 10 నిమిషాల్లోనే అయిపోయాయి అనమాట. అంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకు చేతులు అనేది అస్సలు కట్ అవ్వవు, ఎలాంటి టెన్షన్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పొటాటో చిప్స్ కానీ చాలా అంటే చాలా పల్స్గా చాలా బాగా వచ్చాయి.
ఈ మెషిన్ స్ప్రింగ్ ఏదైతే ఉందో మనము దీంట్లో పెట్టేటప్పుడు కొద్దిగా ఈ విధంగా లాగాలన్నమాట. లాగేసి అక్కడ గ్యాప్ ఏదైతే వస్తుందో ఆ గ్యాప్లో కొద్దిగా పొటాటోని పెట్టేసుకొని ఈ విధంగా మూవ్ చేస్తూ ఉన్నట్లయితే చిప్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఫ్రంట్ వైపు కానీ ఈ మెషిన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం పొటాటో పెట్టేసి మూవ్ చేస్తూ ఉన్నట్లయితే చిప్స్ అనేది ఈ విధంగా మధ్యలో నుంచి పడుతూ ఉంటాయి. మనకు వచ్చేసి ఇక్కడ చిప్స్ 3 హోల్స్లో నుంచి పడతాయి అన్నమాట. మనం రెగ్యులర్గా చేసుకునే దానిపైన ఒకే ఒక హోల్ ఉంటుంది కదా, దీంట్లో వచ్చేసి 3 హోల్స్లో నుంచి పడుతూ ఉంటాయి. మనం బంగాళదుంపను వచ్చేసి స్ప్రింగ్ని కొద్దిగా వెనక వైపుకి లాగేసి ఇక్కడ హోల్లో పెడతాము. ఫ్రంట్ సైడ్ హోల్స్లో నుంచి చిప్స్ అనేది పడుతూ ఉంటాయి. చూసారు కదా ఎంత పల్స్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని చిప్స్ని కానీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక మీదట మనము చిప్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి అస్సలు భయపడిన అవసరం లేదనమాట. ఒకసారి ఈ మెషిన్ కొని పెట్టుకున్నామంటే ఎప్పుడు చిప్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నా అవలీలగా ఎన్ని కేజీస్ అయినా చిన్న పిల్లలు సైతం చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఇక్కడ వచ్చేసి చూసారు కదా చిప్స్ ఎంత పల్సగా పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కావాలైతే మీ దగ్గర ఇట్లాంటి స్లైసర్ ఏదైతే ఉంటుందో దాంట్లో కానీ చేసుకోవచ్చు. దీంతో చేసిన ప్రతిసారి నా చేతులు అయితే కట్ అవుతూ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసి పొటాటోని ఇట్లాగా చేసామంటే మనకు ఈజీగా చిప్స్ అనేది వచ్చేస్తాయి. కాబట్టి దీంట్లో చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూసారు కదా, ఇవి వచ్చేసి కొంచెం లావుగా వచ్చాయి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ ఏవైతే ఉన్నాయో దీనికంటే కానీ పల్స్గా వచ్చాయన్నమాట. మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్లో ఉంటే దాంతో ఇదే ప్రాసెస్లో చిప్స్ని ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఆంటీ చిప్స్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ లోపల మనం బాయిలింగ్కి వాటర్ని పెట్టేసుకుందాం. ఈ చిప్స్ని బాయిల్ చేసుకోవడానికి ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలోకి ఒక 5 నుంచి 6 లీటర్ వరకు వాటర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆలం స్టోన్ ఫిట్కరీ అంటారు కదా, దాన్ని ఒక 2 స్పూన్ల వందాన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చిప్స్ని బాయిల్ చేసుకునేటప్పుడు అవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా గడ్డలాగా ఉంటుందన్నమాట. దీన్ని ఈ విధంగా కొద్దిగా క్రష్ చేసేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసేసుకొని వాటరు బాగా బాయిల్ అయ్యే వరకు బాయిల్ అవనిద్దాం. ఈ ఫిట్కరీ లేదా ఆలం వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ ఈజీగా దొరికేస్తుంది. దొరకదు అనుకునే వాళ్ళు అమెజాన్లో కానీ పర్చేస్ చేయొచ్చు, ఈజీగానే దొరుకుతుంది. ఈ వాటరు బాగా బాయిల్ అవ్వాలి. ఆ లోపల మనము చిప్స్ని బాగా వాష్ చేసేసి తీసుకుందాం. దీనిలో ఎక్స్ట్రా స్టార్చ్ ఏదైతే ఉంటుందో అది మొత్తం పూర్తిగా రిమూవ్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు వాటర్ని చేంజ్ చేసుకుంటూ బాగా వాష్ చేసుకోవాలి. మనం చిప్స్లో చేయి పెట్టి చూస్తే వాటర్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండాలి. అప్పుడే మనకు ఈ దీంట్లో ఉండే స్టార్చ్ అంతగాని పూర్తిగా రిమూవ్ అయినట్టు. స్టార్చ్తో పాటు కనుక వేసుకున్నామంటే చిప్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి. కొద్ది కొద్దిగా చిప్స్ని ఒక గిన్నెలోకి వేసుకుంటూ ఈ విధంగా సపరేట్ సపరేట్గా వాష్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఒక 4 నుంచి 5 సార్లు వరకు వాష్ చేసుకున్నాను. వాటర్ ఎక్కువగా వేసుకొని చిప్స్ తక్కువగా వేసుకొని వాష్ చేసుకున్నారంటే చిప్స్ అనేవి చాలా చక్కగా వాష్ అవుతాయి. కాబట్టి నేను పెద్ద గిన్నెలో నుంచి కొద్ది కొద్దిగా సపరేట్ చేసుకొని ఈ విధంగా వాష్ చేసేసి తీసుకుంటున్నాను.
ఈ విధంగా వాష్ చేసుకున్న వీటిని ఇంకొక వాటర్లోకి చేంజ్ చేసుకోండి. ఈ విధంగా మనం చేంజెస్ చేస్తూ ఒక 4 సార్లు నుంచి 5 సార్లు వరకు వాష్ చేసుకున్నామంటే ఇందులో ఉండే స్టార్చ్ మొత్తం పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, చిప్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒకసారి చేయబెట్టి చూస్తే వాటర్ అనేది క్లీన్గా వస్తున్నాయి. ఈ చిప్స్ అయితే చక్కగా వాష్ అయిపోయాయి. ఇప్పుడు మిగిలిన చిప్స్ని కానీ ఇదే ప్రాసెస్లో వాష్ చేసేసి తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి కలర్ కొద్దిగా చేంజ్ అయి ఉన్నాయి కదా, మనం బాగా వాష్ చేసామంటే ఆ కలర్ వచ్చేసి చూసారు కదా ఈ విధంగా వైట్గానే తయారవుతుంది. అన్ని చిప్స్ని కానీ ఈ విధంగా బాగా వాష్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బాగా మసులుతూ ఉన్న వాటర్లో ఈ చిప్స్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి చిప్స్ని కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి, చేయి కాలే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా అన్ని చిప్స్ని కానీ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న చిప్స్ పై వరకు వచ్చేసాయి కదా, మనకు మిక్స్ చేసుకోవడానికి కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి నేను ఇందులో నుంచి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని బయటకు తీసేస్తున్నాను. ఈ వాటర్ వచ్చేసి మనకు అవసరం లేదు, వీటిని పడేసేయచ్చు అనమాట. మనం ఒకవేళ ఈ చిప్స్ కోసం వాటర్ని తక్కువగా కనుక పెట్టుకున్నామంటే బంగాళదుంపలు ఉడికే కొద్దీ అందులో ఏదైతే స్టిక్కీనెస్ ఉంటుందో దానివల్ల చిప్స్ అనేది ఒకదానికొకటి అంటుకుపోతాయి. కాబట్టి ఎప్పుడైనా చిప్స్ని బాయిల్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. వీటిని ఎక్కువగా కదుపుకుంటా స్లోగా కిందికి పైకి టర్న్ చేసుకోండి. ఈ చిప్స్ వచ్చేసి ఉడకడానికి ఒక 5 నుంచి 10 నిమిషాల టైం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువసేపు ఉడకపెట్టినట్లయితే అవి సాఫ్ట్ అయిపోయేసి విరిగిపోతాయి. ఈ చిప్స్ని ఈ విధంగా మధ్య మధ్యలో కిందికి పైకి కదుపుతూ ఉడికించుకోండి. ఉడికించుకునేటప్పుడు చిప్స్ని మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలన్నమాట. కదుపుకుంటా వదిలేసినట్లయితే కింద ఉండేవి ఎక్కువగా బాయిల్ అయిపోతాయి, పైన ఉండేవి పచ్చి పచ్చిగానే ఉంటాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా విరిగిపోకుండా ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. మధ్య మధ్యలో దీనిపైన ఫామ్ అయ్యే ఈ నురుగ ఏదైతే ఉంటుందో దాన్ని కానీ బయటకు తీసేసేయండి. కాసేపు బాయిల్ అయిన తర్వాత చిప్స్ని ఒకసారి నొక్కి చూసుకోండి. ఇంకా బాయిల్ అవ్వలేదన్నమాట. ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఒక 2-3 నిమిషాల తర్వాత ఒక ఫోర్క్ సాయంతో గుచ్చి చూసుకున్నట్లయితే ఈజీగా హోల్స్ అనేది పడుతూ ఉన్నాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి. మరి ఎక్కువగా బాయిల్ చేసుకున్నా కానీ చిప్స్ అన్నీ కానీ విరిగిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. వాటర్ని వడగట్టుకునేటప్పుడు కానీ కొంచెం కేర్ఫుల్గా వడగట్టుకోవాలి. ఇది ఆల్రెడీ చాలా ఎక్కువ బాయిల్ అయ్యి ఉన్నాయి కదా, వాటర్ అనేది చేయి పైన పడినా కానీ చేయి కాలే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చిప్స్ని అన్నిటినీ కానీ డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా డ్రైన్ ఆఫ్ చేసి పెట్టుకున్న ఈ చిప్స్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు మిగిలిన చిప్స్ని కానీ డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. ఇలా మిగిలిన చిప్స్ని కానీ డ్రైన్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని ఎండబెట్టుకోవడానికి నేను వచ్చేసి మిద్దె పైన ఎండబెట్టుకుంటున్నాను. మీరు కావాలైతే ఫ్యాన్ కింద అయినా ఎండబెట్టుకోవచ్చు. కోతులతో ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకునే వాళ్ళు ఇంట్లోనే క్లాత్ వేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నారంటే ఒక 2 నుంచి 3 రోజుల్లో ఆరిపోతాయి. అదే ఎండలో పెట్టుకున్నాం అంటే పొద్దున పూట పెట్టేశారంటే ఈవినింగ్ వరకు కానీ చిప్స్ రెడీ అయిపోతాయి.
చిప్స్ అన్నిటిని ఈ విధంగా క్లాత్ పైన వేసేసుకొని అక్కడక్కడ ఒక్కొక్కటిగా విడివిడిగా వచ్చేలాగా విడదీసేసి వేసుకోండి. ఈ విధంగా విడదీయకుండా అట్లాగే వేసేసామంటే చిప్స్ అనేది ఎండే కొద్దీ డ్రై అయిపోయేసి అస్సలు మనం ఊడతీయడానికి రాదనమాట. అన్నీ కానీ విరిగిపోతాయి. ఒకేసారి ఈ విధంగా పరుచుకునేటప్పుడే ఒక్కొక్కటి విడివిడిగా వచ్చేలాగా పరిచేసి తీసుకోండి. ఇలా పెట్టుకున్న చిప్స్ని మధ్యాహ్నం వరకు ఎండనిచ్చి ఇంకొక సైడ్కి టర్న్ చేసుకున్నారంటే చిప్స్ అనేది ఈవినింగ్ వరకు ఈ విధంగా డ్రైగా అయిపోతాయి. చూసారు కదా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చిప్స్ని ఫ్రై చేసేసి తీసుకుందాం. ఆల్రెడీ డీప్ ఫ్రై కోసం నేను ఆయిల్ని వేడి పెట్టేసుకున్నాను. దీంట్లో కొద్ది కొద్దిగా చిప్స్ని యాడ్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, చిప్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని చిప్స్ అయితే కావాలో అన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. మనం వేసుకున్న ఈ చిప్స్ కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, మన చిప్స్ ఎంత కలర్ఫుల్గా కరకరలాడుతూ వచ్చాయో. వీటిని కావాలంటే ఇట్లాగే సర్వ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు కారం, అలాగే ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలాని వేసుకొని ఈ విధంగా టాస్ చేసేసి పిల్లలకి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మన బంగాళదుంప చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ శ్రమ పడకుండా బంగాళదుంప చిప్స్ని మనం ఎంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకున్నామో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే ఈ చిప్స్ చాలా అంటే చాలా నచ్చేసాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా నచ్చుతాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ బంగాళదుంప చిప్స్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.